భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా ఈవేళ మూడో టెస్ట్ మ్యాచ్ లార్డ్స్ వేదికగా ఆరంభమైంది. ఎప్పట్లాగే ఇంగ్లాండ్ టాస్ గెలిచి ఈ మ్యాచ్లో మొదటిసారిగా బ్యాటింగ్ ఎంచుకుంది. భారత బౌలర్లు అయినటువంటి ఆకాశ్దీప్, బుమ్రా ఉంచి అత్యంత అద్భుతంగా వ్యూహాలు రచించి ఉంటారు. ఇంగ్లాండ్ ఓపెనర్లు అయినటువంటి బెన్ డకెట్, జాక్ క్రాలీ అత్యంత అద్భుతమైన ఓపెనింగ్ ఇచ్చారు. ఈ టైంలో భారత్ కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్ అత్యంత అద్భుతమైన నిర్ణయం తీసుకుని ఒకే ఓవర్లో నితీష్ కుమార్ రెడ్డి రెండు వికెట్లు, ఓపెనర్లు అయినటువంటి బెన్ డకెట్, జాక్ క్రాలీని వరుస పంతుల్లో, అంటే 14.3 ఓవర్లో మొదటి వికెట్, అదేవిధంగా ఆరో బాల్కి రెండో వికెట్ని తీసి సంచలనం సృష్టించాడు. మొదటి రెండు టెస్టుల్లో అత్యంత ఫేవలంగా ఆడినటువంటి నితీష్ కుమార్ రెడ్డి మొదటి రెండు టెస్టులో బౌలింగ్ కూడా వేయలేదు. అదేవిధంగా బ్యాటింగ్లో రెండు బంతులు ఒక పరుగు చేసి వెనుదిరిగాడు. అనూహ్యంగా మూడో టెస్టులకు వచ్చినటువంటి నితీష్ కుమార్ రెడ్డి తన అత్యంత అద్భుతమైన బౌలింగ్తో ఓపెనర్లిద్దరిని 23, 18 పరుగుల వద్ద 44 పరుగులకి రెండు వికెట్లను కోల్పోయింది. అసలు ఇటువంటి నిర్ణయం తీసుకోవడమే కెప్టెన్ శుభ్మన్ గిల్ చేసినటువంటి మంచి నిర్ణయం. ఎందుకంటే ఓపెనర్లు అత్యంత అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నారు. వాళ్ళని ఒకే ఓవర్లో నితీష్ కుమార్ రెడ్డి 14 ఓవర్లో విడదీసి భారత్కు శుభారంభాన్ని ఇచ్చాడు. తర్వాత వచ్చినటువంటి జో రూట్, ఒలీ పోప్ తమ ఫామ్ను కొనసాగిస్తూ ప్రస్తుతానికి వికెట్ కోల్పోకుండా 81 పరుగులకి రెండు వికెట్లు కోల్పోయింది ఫస్ట్ సెషన్లో. లంచ్ సమయానికి ఇంగ్లాండ్ స్కోరు 83కి రెండు వికెట్లు. అందులో క్రాలీ 18, డకెట్ 23, ఒలీ పోప్ 12, రూట్ 24 పరుగులు చేశారు. ఒలీ పోప్ అండ్ రూట్ ఈ సీజన్లో అత్యంత అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.